జనగామ జిల్లా కేంద్రంలోని ఆర్టీసీ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ మహిళా జిల్లా అధ్యక్షురాలు ఆధ్వర్యంలో కేటీఆర్ దిష్టిబొమ్మ దహనం. కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు బడికే ఇందిర మాట్లాడుతూ మాజీ మంత్రి కేటీఆర్ మహిళలపైన అనుచిత వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదు అని అన్నారు. ప్రధాన ప్రతిపక్ష హోదాలో ఉండి ఇలా మాట్లాడడం సిగ్గుచేటని అన్నారు. మీకు ముందు నుండి మహిళలు అంటే గౌరవం లేదు, ఇప్పుడు మీ ప్రభుత్వం లేదు, మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మహిళలకు పెద్దపీట వేస్తుంది అని అన్నారు. బిడ్డ కేటీఆర్, నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడకపోతే మా మహిళ అందరూ నీకు చెప్పులతో సమాధానం చెబుతామని అన్నారు.
ప్రతాప్ రెడ్డి గారి పిలుపు మేరకు మరి ఈ రోజు మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో మరి మహిళలను కేటీఆర్, మంత్రి సీతక్కను, అదేవిధంగా మంత్రి కొండ సురేఖ గారిని ఆయన మాట్లాడిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈ రోజు కేటీఆర్ బొమ్మను, దిష్టి బొమ్మను దహనం చేయడం జరిగింది. కేటీఆర్, నీవు ఇంకా నీ ప్రభుత్వంలోనే ఉన్నట్టే. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సునీతారావు గారి నాయకత్వం. కేటీఆర్, కేటీఆర్, కేటీఆర్ అనుచిత వ్యాఖ్యలు చేయడానికి నిరసనగా ఈరోజు కేటీఆర్ దిష్టి బొమ్మను దహనం చేయడం జరిగింది. ఎందుకంటే కేటీఆర్ మహిళలపై ఇష్టం ఉన్నట్టు, ఆయన ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నాడు. ఆయనకు ఒక అక్క ఉన్నది, ఒక భార్య ఉంది, ఒక చెల్లె ఉంది, ఒక అందరు ఉంటారు. అట్లాంటి వాళ్ళు ఈ రోజు ఇలా మహిళలపై ఇట్లా మాట్లాడము కరెక్ట్ కాదని మా మహిళా కాంగ్రెస్ తరఫున, మా మహిళలందరి తరఫున, మండల అధ్యక్షులు, జిల్లా కమిటీ మెంబర్స్ అందరి తరఫున మేము ఇవాళ వారికి దిష్టి బొమ్మ తగలబెట్టడం జరిగింది. ఎందుకంటే మేము బస్సు ఫ్రీ అయితే బస్సులో పోవడం వలన, తర్వాత కొండ సురేఖ పైన, సీతక్క పైన ఇట్లా అనుచిత వ్యాఖ్యలు చేయడము, దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే ఆయనకు ఒక బుద్ధి ఉందా అసలు? ఆయనే ప్రభుత్వంలోనే ఉన్నా అనుకొని మాట్లాడుతున్నాడా? ఇంకా ఆయన ప్రభుత్వం మారలేదు అనుకుంటుండా? ఇంకా ఆయనను ఒక పిచ్చి హాస్పిటల్, ఎందుకంటే ఎర్రగడ్డ హాస్పిటల్ తోలితే గిట్ల బాగుంటుందేమో అని నా ఉద్దేశము. ఎందుకంటే మరి ఇట్లాంటి మాటలు మాట్లాడడం ఇది కరెక్ట్ కాదు. ఎందుకు మహిళలు అంటే మహిళలను గౌరవించాలి. మా కాంగ్రెస్ ప్రభుత్వము మహిళలను గౌరవిస్తుంది, అదే టీఆర్ఎస్ ప్రభుత్వం మహిళలను గౌరవించలేదు. అట్లా ఆ ఆలోచనతోటి ఇంకా మాట్లాడుతున్నాడు ఆయన. మా కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటంటే మహిళలు చాలా గౌరవిస్తుంది. కాబట్టి ఆయన మాటలు మానుకోవడం, మాట్లాడడం మానుకోవాలి. ఎందుకంటే మరి కేటీఆర్, నీకు నేను ఒకటే మాట చెప్తున్నా, నీవు మాత్రం మా సురేఖ కానీ మన తర్వాత సీతక్క కానీ క్షమాపణ చెప్పకపోతే మా మహిళలందరూ పెద్ద సంఖ్యలో చెప్పులతో బుద్ధి చెప్తారు. నువ్వు వెంటనే క్షమాపణ చెప్పి తీరాలని సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై!
తెలంగాణ చిత్ర పరిశ్రమను బ్లాక్మెయిల్ చేసి వాళ్ళు ఏదైతే కార్యకలాపాలకు పాల్పడి నిర్మాతల మండలిని, దర్శకత్వంలో ఉన్నటువంటి ఆ మండలాలని, మా అసోసియేట్ కూడా రాజకీయం చేసి వాళ్ళ అనుగుణమైనటువంటి వ్యక్తులను అధ్యక్షులుగా మార్చుకొని కోట్లాది రూపాయల విలువైనటువంటి భూముల మీద అక్రమ నోటీసులు పంపించి సినిమా పరిశ్రమను అతలాకుతలం చేసినటువంటి పరిస్థితి చెప్తూ చెప్తూనే గౌరవ మంత్రి గారు కొండా సురేఖ గారు, సీతక్క గారు చాలా క్లియర్గా పద్ధతిగా మాట్లాడారు. మీ ప్రవర్తన పద్ధతి ఈ రకంగా ఉన్నది, కొన్ని కుటుంబాల్లో చిచ్చులు పెట్టారు, విలువైనటువంటి బంధాలను కూడా అవమానపరిచే విధంగా మీ పరిపాలన ఉండే గతంలో, మరి అది గుర్తు చేసుకొని నువ్వు మాట్లాడాలని చెప్పేసి మాట్లాడింది తప్ప నువ్వు దానికి సమంత కుటుంబానికి, ఆ కిరణ్ కుటుంబానికి రుద్దుకుంటే ఇంకో రకంగా చేసే ప్రయత్నం చేస్తున్నావు. నువ్వు ఎంత డిబాచిలర్వి, నువ్వు ఎలాంటి హోటల్లో ఏ రకమైనటువంటి వ్యవహారం చేసిన సంగతి సామాజిక మాధ్యమాలలో, పత్రికలలో, టీవీలలో బ్రహ్మాండంగా వచ్చింది. దాన్ని ఉదాహరించుకుంటే మా లీడర్, మా నాయకురాలు చెప్పింది తప్ప ఇంకో వేరే విషయం లేదు. కొండా సురేఖ గారిని కానీ, మా మహిళా నాయకురాలని కానీ, మా మహిళా మంత్రులని కానీ మీరు ఇంకొకసారి అసభ్యకరమైనటువంటి పదజాలాలు ఉపయోగించినా, కాంగ్రెస్ పార్టీ తిరిగి వచ్చినా, మహిళల మంత్రులు తిరిగి వచ్చినప్పుడు కూడా తిరిగి వచ్చినా, ఒక మహిళలే కాదు, కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి 12 విభాగాలు ఏకమై మీ మీద ప్రత్యామ్నాయ దాడులు ఉంటాయి. దయచేసి ఇప్పటికే నోరు అద్దెలు పెట్టుకొని మీ అవాకులు చెవాకులు బంద్ చేసి బహిరంగ క్షమాపణ సురేఖ గారికి, సీతక్క చెప్పేంత వరకు దశల వారీగా ఉద్యమం చేస్తాం, న్యాయ పోరాటం చేస్తామని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.